Welcome to N S T V. ఇవాళ వార్తల్లో ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా సోన్ మండల కేంద్రంలో కేంద్ర ప్రభుత్వ సమగ్ర శిక్ష అభియాన్ నిధులు నాలుగు కోట్ల పదిహేను లక్షల రూపాయలతో నిర్మించిన కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం నూతన భవన ప్రారంభంతో పాటు కేంద్ర ప్రభుత్వ ఎన్ఆర్ఈజీఎస్ నిధులు నలభై తొమ్మిది పాయింట్ డెబ్బై ఐదు లక్షల రూపాయలతో కేజీబీవీ భవన ప్రహారీ గోడ నిర్మాణానికి బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. అనంతరం మండల కేంద్రంలో ఇందిరమ్మ మోడల్ హౌస్ భవన నిర్మాణ పనులకు భూమి పూజ చేశారు.
కొంచెం గ్యాప్ సార్, కొంచెం వెనక్కి సార్ అన్న. పంతులు గారు.
అస్మభ్యం దత్తాం వరుణశ్చ మన్యో ప్రియం దదాయేషు
పశువాన్ భవతి య ఏవం
ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి ఆయతనం ఆయతనవాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి అసౌ వైతపన్నపామాయ
అగ్నిర్వా అపామాయతనం భవతి యో అగ్నేరాయతనం వేద సంతుష్టం ధనాముభయం సమాక్రోతమస్మభ్యం
దత్తాం వరుణశ్చ మన్యో ప్రియం దదానాయుధాయేషు చక్రావా పరాజితాసో పనివయాయంతాం. ఓం
అరే అన్న ఇటు ఇటు ఇటు.
కేజీబీవీ అనేది మన భారతదేశంలోని బలహీన వర్గాలకు చెందినటువంటి బాలికలకు కొరకు ఉద్దేశించబడినటువంటి ఒక రెసిడెన్షియల్ పాఠశాల. ఈ పాఠశాలలు ప్రస్తుతం చాలా చక్కటి లక్ష్యంతో నాణ్యత పరంగా మంచి బోధనతో నిర్వహించడం జరుగుతోంది. ఈ కేజీబీవీలలో ఆరవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు తరగతులు నిర్వహిస్తున్నారు. మన రాష్ట్రంలోని ముప్పై ఒకటి జిల్లాల్లో ఈ కేజీబీవీలు రెండు వందల ఎనభై మూడు వరకు పనిచేస్తున్నాయి. అందులో ఇంటర్మీడియట్.
ఎలిగేటి సంధ్యారాణి, ఇటిక్యాల రుక్మిణి,
ఐదేనా?
పీసరి కవిత, నజ్మా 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 మాదా మాదాపూర్ సార్. పట్టెపు పుష్ప, చెర్ల లక్ష్మి. పాక్పట్ల విలేజ్ వాళ్ళు రండి. చెర్ల లక్ష్మి,
కొంచెం వెనక్కి జరండి, వెనక్కి జరండి.
పాక్పట్ల విలేజ్ వాళ్ళు రండి. సంగం రోషిని, సంగం రోషిని, కూన విజయ,
అన్న అన్న
కూన విజయ,
ఆగండి ఆగండి, ఒక ఒక్కరొకరు అమ్మ ఒక్కరొకరు రండి.
పాక్పట్ల సార్, పాక్పట్ల అయిపోయింది. కూన విజయ, సత్తారి లక్ష్మి, సత్తారి లక్ష్మి,
అన్న అటు ఇటు తిరగకండి. రైట్
సత్తారి లక్ష్మి, సత్తారి లక్ష్మి.
రైట్ అవి.